హాయ్, నేను మీ ఎన్ జాకిర్ హుసేన్ ఎస్ఎస్ నుంచి మాట్లాడుతున్నాను. సో రాబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికలలో వివిధ పరిమాణాలు ప్రతి ఒక్క పార్టీలో ఒక్కొక్క ప్రత్యేకతని సంతరించుకుంటుంది. ఇంతకు ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీ రాబోతుంది, అదేవిధంగా సో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనే సో వాటి వాటి మీద ఎస్ఎస్ నైన్ టీవీ టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేస్తుంది. సర్వే చేయడం కాక ప్రజాస్పందన కార్యక్రమం చేపడుతుంది. అందులో భాగంగా ఈరోజు వన్ టౌన్ విజయవాడలో మనం ఉన్నాం. సో ఇక్కడ సోదరులు చిరంజీవి గారి అభిమాని, అదేవిధంగా మీరు సార్ మీ పేరేంటి, మీ డిసిగ్నేషన్ ఏంటి, ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
నా పేరు పులిచేరి రమేష్ బాబు. నేను విజయవాడ సిటీ వైడ్ చిరంజీవి సేన అధ్యక్షుడిని. ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారి కోరిక ప్రకారం కూటమి అధికారంలోకి వస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము. అలాగే ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలో వచ్చేసరికి పోతిన మహేష్ గారు గత ఐదారు సంవత్సరాల పైనుంచి పార్టీ కోసం కష్టపడి ఎంతో గట్టిగా ఈ పునాది వేసి అత్యధికంగా ఉన్నటువంటి కార్యకర్తలను ఇక్కడ చేసే విధంగా తయారు చేసి గట్టి పునాది ఉన్నటువంటి ఈ నియోజకవర్గానికి పోతిన మహేష్ గారికి ఇస్తే డెఫినెట్గా ఫస్ట్ ఫస్ట్ కూటమిలో గెలిచే అభ్యర్థిని మేము తెలియపరుస్తున్నాం.
సో ఏదైతే ఈ యొక్క కూటమి వల్ల చాలామంది జన సైనికులు బాధపడుతున్నారు, నష్టపోతున్నారు, వాళ్ళకు బాధ ఆవేదన కలిగి చాలామంది సో విజయవాడ నుంచి ఈ కూటమి వల్ల జరుగుతున్నటువంటి నష్టాన్ని భరించలేక వాళ్ళు వైసీపీ పార్టీలో జాయిన్ అవుతున్నారు. దీనివల్ల సో పార్టీ యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉంటాయి, సో పార్టీ ఇక్కడ ఏదైతే పొరపాటున జనసేనకు కాకుండా వేరే వాళ్ళకి ఇస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విషయం మీద కూడా సార్ చెప్పండి సార్, ఏ విధంగా ఉంటుంది సార్?
అంటే మీరు అడుగుతుంది బత్తిన రాము గారు ఇవాళ పార్టీ మారారని దాని గురించి మీరు అడుగుతున్నట్టున్నారు.
అవును.
బత్తిన రాము గారు ప్రజారాజ్యం పార్టీలో ఆయనకి చిరంజీవి గారు సీట్ ఇచ్చారు. అలాగే ఆయన ఐదు సంవత్సరాలు ఆయన ఓడిపోయిన తర్వాత ఆయన సైలెంట్ అయిపోయారు. సైలెంట్గా ఆయన ఎక్కడో ఆయన వారి వ్యాపారాలను చేసుకున్నారు. మళ్ళీ జనసేన పార్టీ మళ్ళీ ఒక అన్ని సీట్లలో పోటీ చేసిన టైంలో మీరు వచ్చారు. మీరు వచ్చినప్పుడు కూడా మిమ్మల్ని గుర్తించి మీకు తూర్పులో సీట్ ఇచ్చారు. మీరు ఆ తర్వాత కూడా మీరు సైలెంట్ అయిపోయారు. మళ్ళీ మీరు వ్యాపారాలు చూసుకున్నారు. మళ్ళీ ఇవాళ మీరు వచ్చి ఇవాళ మళ్ళీ మీరు వచ్చి మేము జన వైసీపీలో జాయిన్ అయ్యాం అంటే ఈ పార్టీని అడ్డు పెట్టుకొని ఈ పార్టీ పేరు చెప్పుకొని మీరు వైసీపీలోకి వెళ్ళారా తప్ప మీరు అసలు ఈ పార్టీకి చేసిన సేవ ఏంటి? ఈ పార్టీకి మీరు ఏమైనా ఇచ్చేశారా? ఏ కార్యకర్తను జాయిన్ చేశారా? ఒక కార్యకర్తను ఏమైనా మీరేమైనా ఆదుకున్నారా?
అంటే మీరు చెప్పేది ఏ విధంగా ఉందంటే ఎవరైతే వ్యక్తి తన వ్యక్తిగత స్వార్థం కోసం పార్టీలు మారుతున్నారు తప్ప అదేవిధంగా జనసేన కూడా అన్యాయం చేసి అతను తిరిగి మరి సో వైసీపీలో చేరబోతున్నాడు అంటే ఆయన వ్యక్తిగత స్వార్థపరుడు అని మీరు అంటారా?
ఖచ్చితంగా ఆయన స్వార్థపరుడే. ఇలాంటి స్వార్థపరుల కోసం పొద్దుతిరుగుడు పువ్వులు ఇప్పుడు ప్రెస్ మీట్లు పెట్టాలి. మొన్న ప్రెస్ మీట్లు మన పోతిన మహేష్ గారు ఏదో ఆయన ఆవేదన చెబుతున్నప్పుడు ప్రెస్ మీట్ పెట్టడం కాదు, ఈ పొద్దుతిరుగుడు పువ్వులన్నీ కూడా ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి ఇవాళ ఖండించాలి, ఇవాళ మాట్లాడాలి. ఇవాళ మీరు ఎక్కడ ఉన్నారో ఇవాళ బయటికి రండి. బయటకు వచ్చి ఇవాళ మీరు జనసేన మీద ఎంత ప్రేమ ఉందో వాళ్ళని ఖండిస్తూ మీరు మాట్లాడినప్పుడే మీరు నిజమైన కార్యకర్తలు జనసేన పార్టీకి ఉంటారని మీరు తెలియపరుస్తుంది.
సో ఎవరైతే పార్టీలు మారుతున్నారో వాళ్ళని ప్రశ్నించవలసిన అవసర ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పి సోదరుడు చెప్తున్నారు. Thank you brother. So ప్రజాస్పందన కార్యక్రమంలో మాట్లాడడానికి ఇక్కడ జనసేన నాయకురాలు ముబీనా గారు ఉన్నారు. ముబీనా గారిని అడిగి కూడా సో తన అభిప్రాయం గురించి తెలుసుకుందాం. ముబీనా గారు, సో ప్రస్తుతం ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో విజయవాడ పశ్చిమ నియోజకవర్గం మీద మీ అభిప్రాయం ఏంటి? దీన్ని బీజేపీకి ఇవ్వడం వల్ల మీరు నష్టపోతారా? మీకు మంచిదేనా? మీకు ఇష్టమేనా?
నమస్కారం అండి. నేను విజయవాడ జనసేన పార్టీ నగర ప్రధాన కార్యదర్శి పోతిన మహేష్ గారు మమ్మల్ని ఒక నాయకత్వంగా తీర్చిదిద్దారు. ఆయన నాయకత్వంలో మేమందరం చాలా బలపరిచాం. చాలా జనసేన పార్టీ కోసం ఎంతో కృషి చేశాం. మహేష్ అన్నతో పాటు మాకు సీటు లేదు అన్న మాకు చాలా బాధ ఉంది. మా మహేష్ అన్న పక్కా లోకల్, ఆయనకే సీటు కేటాయించాలని చెప్పేసి ఈరోజు వరకు కూడా మేము అదే కొనియాడుతున్నాము. ఖచ్చితంగా మా మహేష్ అన్నకి సీటు ఇస్తే ప్రజా మనిషి, ఆయన ప్రజల్లో మమేకమైన మనిషి. ప్రతి గడపలో కూడా మహేష్ అన్నకి టికెట్ ఇవ్వాలి, మహేష్ అన్నని మేము గెలిపించుకుంటామని చెప్పేసి ప్రజలే ఆవేశం వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా మా మహేష్ అన్నకి చివరి బొట్టు వరకు కూడా మేము ఆశిస్తాం, పోరాడతాం మా సీటు కోసం. ఖచ్చితంగా మాకు సీటు వస్తుందని కూడా మేము ఇంకా పవన్ కళ్యాణ్ గారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం మా మహేష్ అన్నకి ఎలాగుందో ఆయన క్యాడర్ కూడా అలాగే ఉంది. ఖచ్చితంగా మా మహేష్ అన్నకి పశ్చిమ సీట్ ఇస్తారు. ప్రజా వ్యక్తి అయినా పక్కా లోకల్ కాబట్టి, ఆయన ఉద్యమకారుడు కాబట్టి ఆయన ప్రజల్లో గుండెల్లో స్థిరస్థాయిగా ఉండిపోతారు. ఖచ్చితంగా ఈ విషయంలో సీట్ ఇస్తే ప్రజలే గెలిపించి పవన్ కళ్యాణ్ గారికి కానుకగా ఇస్తారని చెప్పేసి తెలియజేస్తున్నా.
ఒకటి మేడం, మీడేమో ఖచ్చితంగా సీట్ ఇస్తారన్న నమ్మకంతో మీరున్నారు. కాకపోతే ఖచ్చితంగా త్యాగాలు చేయాలని చెప్పి జనసేనాని గారు చెప్పారు. మరి అటువంటి సమయంలో పోతిన సురేష్ గారికి ఖచ్చితంగా సీట్ వస్తుందా?
మా అధినేత పవన్ కళ్యాణ్ గారు త్యాగాలైతే ఎన్నో చేశారు, కానీ దీని మీద నమ్మకం కూడా ఇచ్చారు. ఖచ్చితంగా ఆ నమ్మకమే త్యాగం అని చెప్పేసి మేము భావిస్తున్నాం. మాకు ఇస్తారని మేము ఆశిస్తున్నాం.
సో మన యొక్క సాంప్రదాయాలు చెప్తున్నాయి. అదేవిధంగా ఖచ్చితంగా సో పోతిన సురేష్ అనేటటువంటి వ్యక్తి, పోతిన మహేష్ అనేటటువంటి వ్యక్తి ఎండనక వారనక రేయనక రాత్రనక రప్పనక దాదాపు దశాబ్ద కాలం పాటు జనసేనానికి అంటే జనసేనానికి కట్టుబడి ఉన్నాడు.
మహేష్.
ఆయన ఏం చెప్పితే అది తూచా తప్పకుండా పాటించాడు, పార్టీని బ్రతికించాడు. సో పశ్చిమ నియోజకవర్గంలో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకోవడం కాక అన్ని వర్గాల వారిలో అతను పేరు సంపాదించాడు. అటువంటి వ్యక్తిని కాదని చెప్పి జనసేనాని గారు సీటు బీజేపీకి ఇవ్వడం చాలా బాధ పడుతున్నారు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా. సో విజయవాడలో మేము చాలా సో ప్రజాస్పందన కార్యక్రమం చూసాం, ప్రతి ఒక్కరు ఖచ్చితంగా పోతినా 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 అంటున్నారు. దయచేసి జనసేనాని గారు కూడా ఎస్ఎస్ నైన్ కోరేది ఒకటే, సో యువకునికి సీటు ఇవ్వండి, ఖచ్చితంగా అతను ఎంతైనా సరే సాధిస్తాడు. అందరి సో మన్ననలు పొందిన వ్యక్తి కేవలం పోతినా, కాబట్టి సీట్ అతనికే ఇవ్వాలని చెప్పి ఎస్ఎస్ నైన్ కూడా భావిస్తుంది. సో మనం అవునన్నా కాదన్నా రాజకీయాలే ఖచ్చితంగా శాసిస్తాయి. ఆ రాజకీయాల్లోనే మనం ఖచ్చితంగా ఉండాలి. సో ప్రజలు ప్రజల చేత ప్రభుత్వాలు ఎన్నుకోబడతాయి కాబట్టి ఆ ప్రభుత్వాలు ఏ విధంగా ఉండాలో ఇక్కడ ఒక బీసీ నాయకులు ఉన్నారు. రాబోతున్నటువంటి రెండు వేల నాలుగు ఎలక్షన్లలో సో బీసీలకు సో ప్రతి రాజకీయ పార్టీ ఎటువంటి ప్రాధాన్యత ఇచ్చింది, అదేవిధంగా జనసేన అనేటటువంటి పార్టీ కూడా బీసీలకు ఎంత దాకా దగ్గరైంది అనేటువంటి అనేక విషయాల గురించి, అదేవిధంగా ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనే విషయాలు తెలుసుకుందాం. నమస్తే బ్రదర్.
నమస్తే అండి. నా పేరు నా పేరు హనుమాన్ అండి.
నమస్తే బ్రదర్, మీ పేరేంటి?
నేను న్యాయవాది, జాతీయ చేనేత ఐక్యవేదిక సంఘం న్యాయ విభాగ అధ్యక్షులు నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి.
పశ్చిమ నియోజకవర్గంలో గత పది సంవత్సరాలుగా పార్టీ పార్టీ కోసం కష్టపడిన వ్యక్తి పోతిన వెంకట మహేష్ గారు. పార్టీ కోసమే కాకుండా పశ్చిమ నియోజకవర్గంలో బీసీల కోసం నిలబడిన వ్యక్తి, మైనారిటీల కోసం నిలబడిన వ్యక్తి, ఎస్సీ ఎస్టీ అని కుల మత ప్రాంతం అని చూడకుండా అందరి కోసం పనిచేసిన వ్యక్తి పోతిన వెంకట మహేష్ గారు. అలాంటి బీ మా బీసీ నేతకి ఈరోజు సీటు లేకపోవడం అంటే చాలా బాధాకరంగా ఉంది. అలాంటి మా బీసీకి అన్యాయం జరిగిందని ఈ రోజున మేము చాలామంది తెలియజేస్తున్నాం. ఈ రోజున ఇది పశ్చిమ నియోజకవర్గంలో బీసీలు అధికంగా ఉండే స్థానం అది. అలాంటి బీసీకి ఇస్తే మేము అందరూ గెలిపించుకుంటామని ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నాము. దయచేసి మా బీసీ నేతకు ఒక అవకాశం ఇవ్వండి. బీసీలు అధికంగా ఉండే స్థానం కాబట్టి బీసీలకు ఎప్పుడు అన్యాయం జరగకుండా మీరు న్యాయం చేస్తారని మాకు మాకు పూర్తి నమ్మకం, విశ్వాసం మీ మీద ఉన్నాయని పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం.
పోతిన మహేష్ గారు ఒక బీసీ. సో అదేవిధంగా మీరు కూడా ఈ ప్రాంతంలో అంతా బీసీలు ఉన్నారు, ఖచ్చితంగా బీసీకి ఇస్తే బాగుంటుంది, అదేవిధంగా మా మహేష్ గారికే రావాలి అనే విధంగా మీరు డిమాండ్ చేస్తున్నారు, మంచిదే. ఒకవేళ బీజేపీకే సీటు కేటాయిస్తే మీరంతా బీజేపీకి చేస్తారా, పని చేస్తారా?
మేమైతే చేయమన్నా, మేమైతే సంపూర్ణంగా బీసీలు అధికంగా ఉండేది. ఎందుకంటే ప్రాంతం కోసం కష్టపడిన వ్యక్తి, స్థానికంగా ఉండే వ్యక్తి. బీ ఇప్పుడు బీజేపీ ఎక్కడ నుండి వస్తున్నాడు, ఏ ప్రాంతం ప్రాంతం వస్తుంది, కనీసం విజయవాడ పశ్చిమ నియోజకవర్గం బోర్డర్ కూడా తెలియని వ్యక్తికి సీట్ ఇస్తే పశ్చిమ నియోజకవర్గంలో ఉండే వాళ్ళందరూ ఎలా సపోర్ట్ చేస్తారు చెప్పండి? కనీసం బోర్డర్ లైన్ కూడా తెలియదు ఆ వ్యక్తికి. వ్యక్తి ఎక్కడ నుండి వస్తున్నాడు, హెలికాప్టర్లో వస్తున్నాడు. అలాంటి వ్యక్తికి, బోర్డర్ కూడా తెలియని వ్యక్తికి ఇక స్థానికంగా ఉండే వ్యక్తితో పోటీ ఏంటి? స్థానికంగా ఉండి పది సంవత్సరాల నుంచి ప్రజల కోసం పనిచేసే వ్యక్తికి సీట్ ఇస్తే కంపల్సరీ మేము గెలిపించుకుంటాం.
సో ఎండనగా ఎండనక వాననక రేయనక పని చేసినటువంటి పోతిన మహేష్కు కాదని చెప్పి ఎక్కడి నుంచో ఒక వ్యక్తిని ఎక్స్పోర్ట్ చేసుకొని ఇక్కడ అతనికి సీటు ఇవ్వడం వల్ల ఖచ్చితంగా బీజేపీ గెలవదు. అదేవిధంగా జన సైనికులు కూడా మేము పూర్తి స్థాయి అతనికి మద్దతు ఇవ్వము అనే విధంగా సోదరుడు మాట్లాడుతున్నాడు. సో ఒకవేళ మీ అధిష్టానము ఒత్తిడి తెస్తే ఇక్కడ ఏదైతే పశ్చిమ నియోజకవర్గంలో జన సైనికులు ఉన్నారో వాళ్ళంతా పనిచేస్తారా బీజేపీ కోసం?
పనిచేయరన్న, తప్పకుండా పనిచేయరు. ఎందుకంటే కానీ ఎక్కడుండో ఇంపోర్ట్ చేసుకున్న వ్యక్తి కోసం ఎవరైనా పనిచేయరన్న. జెండా కోసం జెండా కోసం కష్టపడిన జన సైనికులు అందరూ కష్టపడితే ఒక పది సంవత్సరాల నుంచి చాలామంది అనేక సమ సందర్భాల్లో అనేక ధర్నాల కోసం అనేక అవినీతిని బయటపెట్టిన జన సైనికులు వేరే వాళ్ళు జెండా మోయడానికి సిద్ధంగా లేరు. జనసేన పార్టీ పది సంవత్సరాలుగా పశ్చిమ నియోజకవర్గంలో ఎదిగింది అంటే కేవలం పోతిన మహేష్ గారి వల్లే. జనసేన పార్టీ బీసీని నమ్ముకుని ఒక బీసీ నాయకుడిని అవకాశం ఇచ్చింది కాబట్టే చాలామంది బీసీలు ఆయన వెనకాల ఉండి ఆయన నడిపించే ఉన్నారు. దయచేసి జనసేన పార్టీ బీసీకి ఒక అవకాశం ఇవ్వమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా. సో బీజేపీ ఎక్స్పోర్ట్ లీడర్కి ఇస్తే ఖచ్చితంగా ఓడిపోతుంది తప్ప ఇక్కడ గెలిచేది గెలిచేదంటూ ఏది ఉండదంటే ఖచ్చితంగా బీసీలకు ఇవ్వాలి. ఎందుకంటే పోతిన మహేష్ అనేటటువంటి వ్యక్తి సో ఆరు నిమిషాలు కష్టపడ్డాడు. సో పార్టీ అధికారంలో లేకపోయినా చాలా చాలా డబ్బు ఖర్చు పెట్టాడు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బహుజన కాన్సెప్ట్ ఆయన పనిచేయడమే కాక అందరితో కలిసి పనిచేశాడు. కాబట్టి ఆయన కోసం అనేక వర్గాలు అనేక రకాలుగా సో నిరాహార దీక్షలు చేశాయి, ఎన్నో మీటింగులు పెట్టుకున్నాయి. ఖచ్చితంగా పోతిన మహేష్ నాయకత్వమే విజయవాడ పశ్చిమానికి కావాలనే విధంగా డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి మేము జనసేనానికి కోరేది ఒకటే, ఖచ్చితంగా మీరు సీటు యువకుడైనటువంటి పోతిన మహేష్ గారికి ఇవ్వాలని చెప్పి ఎస్ఎస్ నైన్ కూడా కోరుతుంది. Thank you. మేము ఎస్ఎస్ నైన్ ఛానల్ నుంచి వచ్చాము. రాబోయేటటువంటి ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఇక్కడ విజయవాడ వెస్ట్ నుంచి మాత్రం కంపల్సరీ జనసేన పోతిన మహేష్ గారు అయితే ఇక్కడ అభివృద్ధికి కానీ ఇక్కడ అనేకమైన పార్టీ కోసం ఆహారరాత్రులు కష్టపడ్డాడు కాబట్టి పోతిన మహేష్ గారికి జనసేన పార్టీ తరఫున సీట్ ఇవ్వాలి. అదే న్యాయం, అదే ధర్మం.
ఒకవేళ రాష్ట్రంలో ఏ రాజకీయ పార్టీ వస్తే బాగుంటుందని దాని గురించి చెప్పండి.
ఇది అదే ఇప్పుడు రాష్ట్రంలో ఏ పార్టీ అంటే ఆల్రెడీ ఉన్న ప్రభుత్వాన్ని చూశారు కాబట్టి ఈ ప్రభుత్వానికి ఇంకా చరమగీతం పడతారు. అన్ని సంక్షేమ సంఘాలు ఇచ్చి పథకాలు ఇచ్చారని బటన్ నొక్కుతున్నారు కదా, మేము కూడా రిటర్న్ బటన్ నొక్కి అన్ని వెనక్కి ఇంటికి పంపిస్తాం.
అంటే మీరు మొత్తం ఏదైతే జగన్ ఇస్తున్న పథకాలని మొత్తం వెనక్కి పంపిస్తారా? ఖచ్చితంగానా?
అంటే పథకాలు ఏ ప్రభుత్వం ఇస్తుందండి, ఈయన ఇచ్చింది ఈయన ఇచ్చింది ఏం కాదు. గత ప్రభుత్వంలో ఎన్టీ రామారావు ఇచ్చాడు, గత ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి ఇచ్చాడు, అనేకమైన చంద్రబాబు లాంటి వాళ్ళు ఇచ్చారు. ఈయన ఏంటంటే నేను సంక్షేమం ఇస్తున్నాను బటన్ నొక్కి బటన్ నొక్కి అంటున్నాం, అదే బటన్ మేము రిటర్న్ నొక్కి ఆయన ఇంటికి పంపిస్తాం.
సరే, ఇక్కడ ఎవరు ఎవరిని అడిగినా పోతిన మహేష్ పోతిన మహేష్ అంటున్నారు, ఏంటి ఆయన ప్రత్యేకత?
ఆయన ఒక బీసీ ఒక ఉద్యమకారుడు అయితే రాష్ట్రంలో ఒక బీసీ ఉద్యమకారుడు జరుగుతుంటే పది సంవత్సరాలు పార్టీ పెట్టాక ఆయన జెండా పట్టుకొని తిరుగుతున్నాడు. ఎవరు? జనసేన పార్టీ జెండా పట్టుకొని ఒక అభిమానిగా తిరుగుతుంటే ఆయన ఏ రోజు కూడా పదవులు అడగలేదండి, ఏ రోజు కూడా పదవులు అడగలా. ఆయన ఎవరు ఈ పోతిన మహేష్ జెండా పట్టుకొని తిరుగుతున్నారని పవన్ కళ్యాణ్ గారు పిలిచి పదవి ఇచ్చారు, పవన్ కళ్యాణ్ గారు పిలిచి బాధ్యతలు ఇప్పించారు. ఈరోజు సీటు అడగడంలో న్యాయం ఉందో ధర్మం ఉందో మీరు కూడా ఆలోచించండి. అందువలన కంపల్సరీ పోతిన మహేష్ గారికి ఈ జనసేన పార్టీ తరఫున విజయ ఇక్కడ విజయవాడ వెస్ట్ టికెట్ కేటాయించాలి. ఆయన పవన్ కళ్యాణ్ గారికి కూడా మేము ఒకటి విజ్ఞప్తి చేస్తున్నామండి, ఆయనకి పాదాభివందనాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి కష్టపడిన వ్యక్తిని యువత కావాలి, ఇలాంటి నిజాయితీ పరులు కావాలి అనే కాన్సెప్ట్ ఉన్న పవన్ కళ్యాణ్ గారికి జనసేన సిద్ధాంతాలకు ఆకర్షణ వచ్చిన ఈ పోతిన మహేష్ గారికి సీట్ ఇస్తే, ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆదేశించి సీట్ ఇస్తే మాలాంటి ప్రజలందరం కూడా బయటకు వచ్చి ఆయన్ని గెలిపించి ఆయనకి బహుమతిగా ఇస్తామండి.
Thank you. So ఎవరిని అడిగినా సరే ఇక్కడ ఖచ్చితంగా జనసేనాని ఖచ్చితంగా సో సీట్ ఇవ్వాలి పోతిన మహేష్ గారిని చెప్పడమే కాకుండా ఆయన ఖచ్చితంగా గెలవబోతున్నాడు, గెలిచే నాయకుని కాదని చెప్పి సో ఎక్స్పోర్ట్ నాయకుని ఇవ్వడం ఎంతవరకు సమంజసం అని చెప్పి పేర్కొంటున్నారు. Thank you తమ్ముడు. సో అదేవిధంగా సో మరొక విషయం ఏంటంటే వాస్తవానికి ఒకవేళ పోతిన మహేష్కు సీట్ రాకపోతే ఆయన నేను ఖచ్చితంగా రెబల్ అభ్యర్థిగానైనా సరే వేసి సో నా సత్తా ఏంటో చూపిస్తానని చెప్పి కే అదే డైరెక్ట్ అధిష్టానానికి చెప్పినట్లుగా వార్తలు వస్తున్నాయి. తమ్ముడు, అది నిజమేనా?
ఈరోజు నేను అనేక మంది స్నేహితులతో కలిసి వెళ్తూ ఉంటాం. ఈ రోజున పోతిన మహేష్ గారికి టికెట్ ఇవ్వడం ధర్మం, న్యాయం అని చెప్పని నాతో పాటు నగర ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ రోజున పోతిన మహేష్ గారు ఒక తొమ్మిది సంవత్సరాల కాలం నుండి అనేక సమస్యల మీద అలుపెరగని పోరాటం చేసి ఒక మాజీ మంత్రిని ఈ రోజున పక్క నియోజకవర్గానికి పంపించారు అంటే అది పోతిన మహేష్ గారికి ఉన్న గుండె ధైర్యం.
మీరైతే చెప్తుంది వాస్తవమే, పోతిన సురేష్కు ధైర్యం ఉంది, దమ్ముంది, ఏదన్నా సరే ప్రశ్నిస్తాడు, అందులో అనుమానం లేదు. సో అలాంటప్పుడు ఎందుకు సీటును తనకి ఇవ్వకుండా వేరే వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది? దీని వెనక ఏదైనా కుట్ర ఉందా?
అదంతా పార్టీ అధిష్టాన వర్గం మాట్లాడుతూ ఉంటుంది. ఈ రోజున పోతిన మహేష్ గారికి టికెట్ ఇవ్వకపోతే న్యాయం ధర్మం ఓడిపోయినట్టే. న్యాయం ధర్మం గెలవాలి అంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సీటును పోతిన మహేష్ గారికి కేటాయించాలి. అదేవిధంగా అమరావతి రాజధాని నగరంలో జనసేనకి ఒక సీటు కూడా ప్రకటించలా. తద్వారా రేపు రా రే రేపు రానున్న రోజుల్లో పోతిన మహేష్ గారికి టికెట్ కేటాయిస్తారని చెప్పని ఆశిస్తూ ఉన్నాం.
ఖచ్చితంగా మేము ఇవ్వమంటున్నారు. ఒకవేళ మహేష్ గారు కూడా ఒక ఛాలెంజ్ చేశారు, ఇవ్వకపోయినా సరే నేను ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే రెబల్గా నిలబడైనా సరే జనసేనైతే వదిలిపెట్టాను. సో ఆయన నా ప్రాణం, ఆయన కోసం చివరిదాకా నా జెండా మోయడమే కాక ఆయనతోనే కలిసి ఉంటాను అంటున్నాడు. నేను గెలిచి చూపించిన తర్వాత మీ దగ్గరకు వస్తానని ఛాలెంజ్ చేసినట్లు వార్తలు వస్తున్నాయి, నిజమేనా?
ఈరోజు మొన్న ఒక ప్రెస్ మీట్లో చెప్పారు మహేష్ గారు, ఒకవేళ పార్టీ సీటు రాకపోతే పవన్ కళ్యాణ్ గారి బొమ్మ మహేష్ గారి బొమ్మ పెట్టుకొనే ఎన్నికలకి వెళ్తానని చెప్పారు. ఇంకో జనసేన జెండా తప్ప వేరే జెండా పట్టుకుంటే కొబ్బరి బొండాలు అమ్మే కత్తితో చెయ్యి నరకమని కూడా చెప్పారు. ఈ సవాల్ని మేము మహేష్ గారి తరపున మేము వదులుతూ ఉన్నాం. ఈ రోజున ఈరోజు పోతిన మహేష్ గారి సీటు రాకపోవడం, రా యువకులు రాజకీయాల్లోకి రావాలి, రాజకీయంగా అభివృద్ధి చెందాలని కోరుకునే ఏకైక వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో పోతిన మహేష్ గారు అని చెప్పని కూడా కంఠాపదంగా చెప్తా ఉన్నాం. ఈ రోజున ఈ రోజు నాలాంటి రా యువకులను ఎంతోమందిని రాజకీయాల వైపు మొగ్గు చూపి రాజకీయాల్లోకి రావాలి, మీరంతా మీ అంత పాత్ర పోషించాలి అని చెప్పని కూడా యువకులకు పెద్దపీట వేసినటువంటి వ్యక్తి నియోజకవర్గంలో పోతిన మహేష్ గారు అని కూడా తెలియజేస్తా ఉన్నాం.
Thank you, thank you. So ఖచ్చితంగా ఎలక్షన్లలో రాబోతున్న ఎలక్షన్స్ రీ ఇంజనీరింగ్ అయినా సరే చేసి పోతిన మహేష్కు సీట్ రావాలి, ఖచ్చితంగా ఇచ్చి తీరాలి. లేని పక్షంలో బీజేపీకి ఎట్టి పరిస్థితుల్లో మేము ఇక్కడ సపోర్ట్ చేయము అని చెప్పి ఘంటాపదంగా చెప్తున్నారు. ఇటువంటి తరుణంలో సో జనసేనని ఆలోచించాలి, అదేవిధంగా బీజేపీ కూడా ఆలోచించాలి. ఖచ్చితంగా ఇక్కడ వాళ్ళు మన వాళ్ళు ఓడిస్తారు, ఆ సీట్ ఎందుకు ఓడిపోవాలి, జనసేన అభ్యర్థి అయితే ఖచ్చితంగా గెలుస్తాడు కాబట్టి జనసేన కోసం మీరు త్యాగాలు చేయొచ్చని బీజేపీ వారిని కూడా మేము కోరుతున్నాం. Thank you.